ఇక్కడ నేను చెప్పేది కాబట్టి ఒకటి కేసులు ఉన్నాయి మీ మీద ఉన్నాయి కేసులు పెట్టిన వాళ్ళు ఒకసారి లేండి చూశారా అధ్యక్ష ఏడు కేసులు ఉన్నాయి అంటే రాజకీయ పోరాటం చేసిన వాళ్ళందరి మీద కేసులు పెట్టారు అంటే ఇంకెప్పటికీ బయట రాకూడదు కానీ నేరుగా ప్రజలు ఆలోచించి అసెంబ్లీ పంపించారు దేశాలందరినీ మెజారిటీ మీరు చూశారు ఆనాటి పాలనలో అందరూ బాధితుల అసెంబ్లీ నుండి అందరూ థ్యాంక్ యూ నెక్స్ట్ నారాయణ గారు చెప్పినట్టు ఇది నేను చెప్పింది వాళ్ళ పేర్లే ఎక్కువ టైం అవుతుంది చెప్పలేకపోయాను కానీ ఇంట్లో ఉంటే మన పెళ్ళి పిలిచేవాళ్ళం కుటుంబంగా ఇప్పుడు కుటుంబ పరివారం అందరిపైన కేసులు పెట్టారు అందరి మీద అభివృద్ధి కాకుండా అందరిపైన కేసులు అంటే ఏ విధంగా హెరా చేశారు ఈ రాష్ట్రంలో ఎవ్వరు వ్యాపారాలు చేయడానికి వీలు లేదు ఎవరు బయట రావడానికి వీలు లేదు ఎవరు మాట్లాడడానికి వీలు లేదు ఒకవేళ మీరు ఆస్తులు ఉంటే ఆస్తుల్లో కూడా వాటా ఇమ్మంటే ఇవ్వాల్సిందే ఇలాంటి భయంకరమైన పరిస్థితులు నారాయణ గారు అయితే కూతుర్లు పెట్టారు వాళ్ళ మిస్సెస్ పేరు పెట్టారు అందరినీ వదిలిపెట్టలేదు లేని వాళ్ళు చాలా మంది తక్కువ ఉన్నారు ఇక్కడ ఇరవై కేసులు ఉన్నాయి అల్లుల్ని కూతుల్ని భార్యని అందరినీ సిబిసిఐడి తీసుకొచ్చి ఎక్కడికక్కడ ఎన్క్వైరీ మీద ఎంక్వైరీ ఎన్ని చేయాలని చేసే పరిస్థితికి వచ్చారు ఇప్పుడే ఒకరోజు చంద్రబాబు రెడ్డి గారు వెళ్తున్నారు కేసులు లేని వాళ్ళు పుణ్యాత్ములు వాళ్ళకు బాగున్నా సరే ఎవరున్నర పైకి లేవని ఒకసారి చూపించడానికి కేసులు లేని వాళ్ళు అదృష్టవంతుల వాళ్ళు దేశ కేసులు లేని వాడు వీళ్ళు మాత్రం మెజారిటీ బాధితులు ఓకే థ్యాంక్ యూ Subtitles by the Amara.org community